ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో నా మనవి, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి, మీ మైకులు కట్ చేయము, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడొచ్చని బయట ఉపన్యాసాలు కొట్టుడు కాదండి. చేతల్లో రుజువు చేయండి, మైక్ ఇవ్వండి, మీరు మేము చెప్పేది సావధానంగా వినండి, అవసరమైతే క్లారిఫై చేయండి.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
మైక్ ఎందుకండి, గొంతెందుకు వస్తారండి? మీరు ఆరుగురు సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్న గంటన్నర సేపు భట్టి గారికి శ్రీధర్ బాబు గారికి మేము గవర్నర్ ప్రసంగం మీద గంటన్నర ఇచ్చాం, ఇద్దరిద్దరికి క్లారిఫికేషన్లు ఇచ్చాం. మా గొంతెందుకు నొక్కుతున్నారు? ఇప్పుడు మీరు తప్పే చేయలేదు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పుడుకున్నట్టు ఎందుకు మా మా గొంతు కట్ చేస్తున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్,
మా గొంతెందుకు నొక్కుతున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్టుకు రండి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో నా మనవి, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి, మీ మైకులు కట్ చేయము, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడొచ్చని బయట ఉపన్యాసాలు కొట్టుడు కాదండి. చేతల్లో రుజువు చేయండి, మైక్ ఇవ్వండి, మీరు మేము చెప్పేది సావధానంగా వినండి, అవసరమైతే క్లారిఫై చేయండి.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
మైక్ ఎందుకండి, గొంతెందుకు వస్తున్నారండి? మీరు ఆరుగురు సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్న గంటన్నర సేపు భట్టి గారికి శ్రీధర్ బాబు గారికి మేము గవర్నర్ ప్రసంగం మీద గంటన్నర ఇచ్చాం, ఇద్దరిద్దరికి క్లారిఫికేషన్లు ఇచ్చాం. మా గొంతెందుకు నొక్కుతున్నారు? ఇప్పుడు మీరు తప్పే చేయలేదు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పుడుకున్నట్టు ఎందుకు మా మా గొంతు కట్ చేస్తున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్,
మా గొంతెందుకు నొక్కుతున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్టుకు రండి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో నా మనవి, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి, మీ మైకులు కట్ చేయము, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడొచ్చని బయట ఉపన్యాసాలు కొట్టుడు కాదండి. చేతల్లో రుజువు చేయండి, మైక్ ఇవ్వండి, మీరు మేము చెప్పేది సావధానంగా వినండి, అవసరమైతే క్లారిఫై చేయండి.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
మైక్ ఎందుకండి, గొంతెందుకు వస్తున్నారండి? మీరు ఆరుగురు సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్న గంటన్నర సేపు భట్టి గారికి శ్రీధర్ బాబు గారికి మేము గవర్నర్ ప్రసంగం మీద గంటన్నర ఇచ్చాం, ఇద్దరిద్దరికి క్లారిఫికేషన్లు ఇచ్చాం. మా గొంతెందుకు నొక్కుతున్నారు? ఇప్పుడు మీరు తప్పే చేయలేదు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పుడుకున్నట్టు ఎందుకు మా మా గొంతు కట్ చేస్తున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్,
మా గొంతెందుకు నొక్కుతున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్టుకు రండి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో నా మనవి, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి, మీ మైకులు కట్ చేయము, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడొచ్చని బయట ఉపన్యాసాలు కొట్టుడు కాదండి. చేతల్లో రుజువు చేయండి, మైక్ ఇవ్వండి, మీరు మేము చెప్పేది సావధానంగా వినండి, అవసరమైతే క్లారిఫై చేయండి.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
మైక్ ఎందుకండి, గొంతెందుకు వస్తున్నారండి? మీరు ఆరుగురు సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్న గంటన్నర సేపు భట్టి గారికి శ్రీధర్ బాబు గారికి మేము గవర్నర్ ప్రసంగం మీద గంటన్నర ఇచ్చాం, ఇద్దరిద్దరికి క్లారిఫికేషన్లు ఇచ్చాం. మా గొంతెందుకు నొక్కుతున్నారు? ఇప్పుడు మీరు తప్పే చేయలేదు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పుడుకున్నట్టు ఎందుకు మా మా గొంతు కట్ చేస్తున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్,
మా గొంతెందుకు నొక్కుతున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్టుకు రండి.